ఫ్రెండ్స్, ఈరోజు క్యాపిటల్ అమరావతి దగ్గర ఉన్నటువంటి ఐకానిక్ టవర్స్ 3 and 4 వర్క్స్ ఎట్లా నడుస్తున్నాయో చూద్దామండి. ఇది ఐకానిక్ టవర్ 3 అండి. దీన్ని L&T సంస్థ దక్కించుకుంది. పనులు కూడా స్టార్ట్ చేసిందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel అండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి వీడియో కూడా, మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అందుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అంతకుముందు చెన్నైకి సంబంధించిన ఇంజనీర్స్ వచ్చి స్ట్రక్చర్కి ఏం ప్రాబ్లం లేదు, చాలా బాగుందని చెప్పారు. సో వర్క్స్ కొంచెం ముందుకెళ్తుంది. చూడండి, అక్కడ వర్క్స్ సంబంధించిన అధికారులు వచ్చేసి వర్క్ చేస్తున్నారు. శాండ్ కూడా డంప్ చేసుకొని బఫర్ స్టాక్ ఏర్పాటు చేసుకుంటున్నారండి. కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన తర్వాత వర్క్కి ఏ విధమైన ఆటంకం కలగకుండా ముందుగానే శాండ్ సంబంధించిన రా మెటీరియల్ కూడా దగ్గరలోనే పెట్టుకుంటున్నారు. నెక్స్ట్ వీక్లో ఈ స్ట్రక్చర్కి చుట్టుపక్కల మొత్తం మంచి సాలిడ్ మెటీరియల్, అంటే మనకి కంకర నేల అంటారు కదా, కంకరతో ఫిలప్ చేస్తారండి. ఫిలప్ చేస్తే అది మనకి సాలిడ్గా ఉండదు. ఎంత వర్షం పడ్డా సరే వర్క్ అనేది ఇబ్బంది జరగదు. దానికోసం వెహికల్స్ వెళ్ళటం కోసం ఫస్ట్ దారి ఏర్పాటు చేసుకుంటున్నారు.
సార్ సార్ இந்த ப்ரெஷர் బిల్డింగ్
ఒక 10 డేస్లో ఇంకా వర్క్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టార్ట్ అవుతాయండి.
సరిగ్గా రాలేదా సార్?
ఇప్పుడే దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేసుకుంటూ ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel అండి. మన రాజధాని ఏరియాలో ఉన్నటువంటి ల్యాండ్స్ యొక్క రేట్లు ఎట్లా ఉన్నాయి, ఏ ఏరియాలో ఏ ఇన్స్టిట్యూట్ వస్తుంది, ఏ ఏరియాలో రేట్లు ఎట్లా ఉన్నాయి, ఇన్ ఫ్యూచర్ ఏ ఏరియా ఫాస్ట్గా పెరుగుతుంది డెవలప్మెంటు, మధ్యతరగతి ప్రజలకు కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది ఏరియాలో బాగుంటుంది, ఫాస్ట్గా డెవలప్మెంట్ అవుతుంది అనే వీడియోస్ కూడా పెడతామండి.
Okay sir. సరే సార్.
Please subscribe the channel. ఇప్పుడు ఇన్వెస్ట్మెంటే రేపు మంచి ఇన్కమ్ అవుతుందండి. Thank you for watching.